ఆ అహంకారం అనేటటువంటిది లోపల ఏర్పడిపోతే అసలు అందులో ఉండేటటువంటి తత్వాన్ని మరిచిపోతాడు. మరిచిపోయి అక్కరలేనటువంటి అహంకారం అంతా వచ్చేస్తుంది. మీరు చూడండి, ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటారు. ఇంత ప్రేమగా మాట్లాడుకున్న వాళ్ళు పెళ్లికి ముందు, తీరా పెళ్లి జరుగుతుంటే, ఇప్పుడు చాలా తగ్గింది, పూర్వం చాలా పెళ్లిళ్లలో వియ్యపురాలు అన్నం తిందాం. ఎందుకు తిందంటే కారణం వెతుక్కుంటారు, ఏదో ఒకటి వెతుక్కుని అన్నం తినడం మానేస్తారు. అక్కడి నుంచి ఏమిటంటే అందరూ వెళ్ళి పిల్లని బతిమాలినట్టు బతిమాలాలి, బతిమాలి తీసుకురావాలి, బుంగమూతి ఎట్టాలి. ఏమిటి, ఆ ఇద్దరికీ పిల్లాడు పుడితే నేను తాతని వాడు తాత, మా ఆవిడ అమ్మమ్మ అయితే ఆవిడ నాయనమ్మ, వాడు ఒకవేళ నా కొడుకు అనుకోండి నేను తాత ఆయన తాత, మా ఆవిడ నాయనమ్మ అయితే ఆవిడ అమ్మమ్మ. ఇద్దరూ అదే సంతోషాన్ని పొందుతున్నాం కదా వాళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తున్నప్పుడు. ఆ అవగాహన ఉండదు. అయ్యో మేము దెబ్బలాడుకుంటే పిల్లలు ఎలా సంతోషంగా ఉంటారు అసలు, మేము కదా పెద్దవాళ్ళం కలిసిమెలిసి ఉండాలి ముందు.